Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిగురుమామిడి మండలంలో సుందరగిరి నుంచి ఇందుర్తి వరకు జరిగే రోడ్డు నిర్మాణ పనులు నత్తనడకన సాగుతున్నాయని ఎంపీటీసీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గురువారం మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ కొత్త వినిత ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీలు రోడ్డు నిర్మాణ పనులను వేగవంతం చేయాలని, త్వరగా పూర్తి చేయాలని, కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మీరు మాట్లాడేది వింటున్నా?
ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్యం,
ఎంపీటీసీ మాట్లాడిండు
నశించాలి,
ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్యం.
నశించాలి.
వెంటనే ఇందుర్తి గాయరెడ్డిపల్లి కాంట్రాక్ట్
కాంట్రాక్టర్ నిర్లక్ష్య ధోరణి,
నశించాలి.
వింటున్నా?
కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల
కింద కూర్చొని గోల చేస్తుంది.
ఆయన ఎవరు మాట్లాడారు?
ఎట్లా గాగిరెడ్డిది గాగిరెడ్డిపల్లి పోయింది, గాగిరెడ్డిపల్లి పోయే రోడ్డు.
నిర్లక్ష్య ధోరణి.
నశించాలి.
మీకు భయమే లేదబ్బా గింత కూడా. మీ మేడం గారు పంపిస్తారంటే కూడా మీరు ఇంత భయం లేకుండా మాట్లాడుతున్నారు.
మళ్ళీ ఇప్పుడు సార్ ఎప్పుడు రియాక్ట్ గారు కాంట్రాక్టర్ ఎందుకు తొలగిస్తలేరు? వాళ్ళకు వీళ్ళకి అక్కడ మాట్లాడతారా సార్? జరిగితే కానీ స్పందించారు. ఇప్పటికీ అది కుటుంబాల పెద్ద దిక్కులో ముగ్గురు కాళ్ళు వేసినాయి.
కట్ అయిందమ్మా, పెట్టేసి.
పెట్టేసిరా? పెట్టేస్తారు వాళ్ళ, అదే అట్లుంటది.
ఎవరు?